హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి మన సాంప్రదాయ వంటల్లో ఒకటైన గోరుమిటీలండి. చాలా బాగుంటాయండి. ఈసారి ఎప్పుడైనా మీరు గోరుమిటీలు చేసేటప్పుడు పాకం ఈ విధంగా పట్టి ఈ పద్ధతిలో గనక చేశారంటే లోపల గుల్లగా చాలా బాగా వస్తాయండి. ఈ గోరుమిటీలు గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు ఈ గోధుమ పిండి బదులుగా మైదా పిండి కూడా వేసుకోవచ్చండి. రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ ఇలా సన్నగా ఉన్నదైతే ఇలాగే వేసుకోండి. కొంచెం లావుగా ఉన్నట్టయితే మిక్సీ జార్లో వేసుకొని రెండు తిప్పులు తిప్పి వేసుకోండి. కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోకూడదండి. ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఈ పిండిని ఈ బొంబాయి రవ్వని అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ నెయ్యి వేడి చేసుకొని వేసుకోవాలి. ఈ నెయ్యి వేసిన వెంటనే చేయి పెట్టకండి, స్పూన్తో కలుపుకోండి, చేయి కాలిద్ది కదా. ఈ నెయ్యి అంతా ఈ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఈ పిండి అంతా కలుపుకున్నాక ఒకసారి ఇలా చేత్తో పట్టుకొని చూసుకోవాలి, ముద్దగా అయింది కదా, ఇలా ఉండాలన్నమాట నెయ్యి. అప్పుడు గోరుమిటీలు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ సుమారు నాకు ఒక ముప్పావు కప్పు వరకు నీళ్ళు పట్టినాయండి. ఇలా పోసుకుంటూ మనం చపాతీ పిండి కన్నా కూడా ఇంకా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, సాఫ్ట్గా కలుపుకోకూడదు. ఎంత హార్డ్గా కలుపుకుంటే మనకి గోరుమిటీలు అంత బాగా వస్తాయి అన్నమాట. ఇలా కలుపుకున్న ఈ పిండిని మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనము ఒక అరకప్పు బెల్లం తురుము కొంచెం పెద్దగా ఉండే గిన్నెలో వేసుకోవాలి. ఇందులో మూడు స్పూన్లు పంచదార వేసుకోవాలి. ఇలా బెల్లము పంచదార వేసుకొని పాకం పట్టుకోవడం వల్ల గోరుమిట్టి టేస్ట్ చాలా బాగుంటాయండి. అరకప్పు వరకు నీళ్లు పోసుకొని ఈ బెల్లం పంచదారని కొంచెంసేపు పక్కనుంచుకొని కొంచెంసేపు నాననివ్వాలి. ఇలా నానటం వల్ల పాకం త్వరగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం కలుపుకొని పక్కనుంచుకున్న ఈ పిండి ఉంది కదా, ఈ పిండిని తీసుకొని మళ్ళీ ఒకటి రెండు సార్లు ఇలా గట్టిగా బాగా కలుపుకోవాలి. మీరు ఈ పిండిని ఇలా అంతా కలిసిపోయిన తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా చిన్న చిన్నగా పిండి తీసుకొని మనం చపాతీకి ఎలాగైతే చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటామో అలా చేసుకోవాలి. మీరు ఇప్పుడు ఈ పిండి ముద్దలని మూత పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక పావు గంట సేపు ఉంచుకోండి. అప్పుడు మీకు గోరుమిటీలు చేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. కొంచెం గ పిండి గట్టిగా అవుతుంది. మీరు గోరుమిటీలు చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ పిండిని ఒక్కొక్క ముద్ద తీసుకొని ఇలా రౌండ్గా కొంచెం పొడవుగా చేసుకోవాలి. ఇలా బొటన వేలుతోటి చూపుడు వేలికి పక్క వేలికి మధ్యలోకి ఇలా ఒత్తుకుంటూ మధ్య మధ్యలో ఇలా చేసుకోవాలన్నమాట. గోరుమిటీలు చాలా ఈజీగా ఉంటుందండి. పిండి మాత్రం చాలా గట్టిగా కలుపుకోండి, అప్పుడు మీకు చాలా ఈజీగా వస్తాయి గోరుమిటీలు. ఇలా చేసుకున్నాక ఈ అంచులన్నీ ఒకసారి సర్వ్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కనుంచుకోవాలి.
అదేవిధంగా మిగిలినవన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. మొదటిలో ఒకటి రెండు కొంచెం కష్టంగా అనిపిస్తాయండి ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. తర్వాత ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. పిండిని ఏం లేదండి, రెండు ఏళ్ల మధ్యలోకి కొంచెం ఎక్కువగా ఒత్తుకోండి, అప్పుడు మనకి మంచి షేప్లో వస్తాయి అంతే. కావాలంటే మీరు గోరుమిటీల్ని ఇలా ఒకవైపు పట్టుకొని కూడా ఇలా ఒత్తుకోవచ్చు అనమాట. అప్పుడు వంకర టింకర్లు అలా ఏం పోకుండా స్ట్రైట్గా చాలా బాగా వస్తాయి. ఇలా చేసుకున్న గోరుమిటీల్ని అంచులన్నీ సరిచేసుకొని ఒక పక్కన ఉంచుకోండి. ఇలా చేసి పెట్టుకున్న ఈ గోరుమిటీల్ని డీప్ ఫ్రై చేసుకుందామండి. నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టుకొని ఉంచుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఇలా డీప్ ఫ్రై సరిపడా కొంచెం ఆయిల్ తీసుకొని, ఆయిల్ మరీ ఎక్కువగా వేడవ్వకూడదండి. ఇలా కొంచెం మీడియంగా వేడైపోయిన తర్వాత మనం చేసి పక్కన ఉంచుకున్న ఈ గోరుమిటీల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కదపకుండా కొంచెం ఆగిన తర్వాత వీటిని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచి కలర్కి వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా మళ్ళీ మిగిలిన అన్నీ కూడా ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి పైన కొంచెం మంచిగా వేగిపోయినా కానీ లోపల మళ్ళీ ఒక్కోసారి ఉడకవండి, చూసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి జాగ్రత్తగా. ఇలా మంచిగా వేగిపోయిన ఈ గోరుమిటీలన్నిటిని తీసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన ఈ గోరుమిటీలని పాకం పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనము ఇందాక పంచదార బెల్లము నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, వాటర్ పోసుకొని పక్కన ఉంచుకున్నాం కదా, దీన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం సేపు ఉడికించుకున్నామంటే ఇలా బెల్లం దగ్గరగా వస్తుందండి. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే ఇలా కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో కొన్ని నీళ్లు పోసుకొని ఇందులో కొంచెం మనం కరిగించుకున్న బెల్లం వేసుకొని ఇలా దగ్గరగా కొంచెం ఇలా దగ్గరగా అయిపోయి ఉండవుతుంది అన్నప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఇంక స్టవ్ ఆపేసుకొని ఇలా పట్టుకున్న ఈ పాకంని మనం ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకున్న ఈ గోరుమిటీలో పోసుకోవాలి. ఈ గోరుమిటీలు ఈ పాకం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్ అచ్చం పంచదారతో కూడా చేసుకోవచ్చండి, అచ్చం బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇలా బెల్లము పంచదార వేసుకుని పాకం పట్టుకోవడం వల్ల చాలా బాగుంటాయి అన్నమాట గోరుమిటీలు. ఇలా పాకం అంతా ఈ గోరుమిటీలకు అంతా కలిసిన తర్వాత ఇలా కొంచెం సేపు పక్కన ఉంచుకొని వదిలేసేయాలి కొంచెం చల్లారిదాకా. చూడండి, ఈ పాకం అంతా కూడా ఈ గోరుమిటీలకు పట్టి చల్లారిపోయిన తర్వాత ఎంత బాగున్నాయో ఈ విధంగా ఉంటాయన్నమాట. ఈసారి మీరు కూడా పిల్లలకి హెల్తీగా ఏదైనా చేసి పెట్టాలనుకుంటే చక్కగా ఇలా గోధుమ పిండి బెల్లంతో గోరుమిటీలు చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.